హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా అందమైన ఇల్లు ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, మీ పొలాలు కానీ, అలాగే మీ సైట్ కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube TV వారిని సంప్రదించండి. అలాగే మమ్మల్ని అమ్మి పెట్టమని అడిగినా సరే మేము అమ్మి పెడతాం ఫ్రెండ్స్. మీ ప్రాపర్టీని మీరు అమ్ముకోవచ్చు, ఎందుకంటే డైరెక్ట్గా బయ్యరే మీకు కాల్ చేస్తాడు, మీరే మీ ప్రాపర్టీని అమ్ముకోవచ్చు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. దయచేసి గమనించండి, ఎవరికైనా మీ ప్రాపర్టీ అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి, మేము అమ్మి పెడతాము, లేదంటే మీరే అమ్ముకునే ప్రయత్నం మేము చేసి చూపిస్తాము. ఇప్పుడు ఈ ఇంటి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇల్లు వచ్చేసరికి G+1, కింద 2 BHK, పైన 2 BHK, corner house, 3 ఫేసింగ్లు ఈ ఇంటికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా చెప్పనా, నార్త్కి ఒక రోడ్డు ఉంది, అలాగే వెస్ట్కి ఒక రోడ్డు ఉంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ గుమ్మాలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు, కింద 2 BHK, పైన 2 BHK. 290 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. 290 గజాల్లో ఇల్లు అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎక్కడో తెలుసా, మన కాకినాడ సర్పవరం జంక్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ సర్పవరం జంక్షన్ సరౌండింగ్ ఏరియాలోనే ఈ ఇల్లు అయితే ఉంది. సర్పవరం జంక్షన్ అంటే మీ అందరికీ తెలుసు, మన కాకినాడలో మంచి ప్రైమ్ లొకేషన్, సూపర్ లొకాలిటీ, అంత అందమైన ఇల్లు. దీని కాస్ట్ వచ్చేసరికి 1,60,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ మాత్రం ఖచ్చితంగా తగ్గుతారు. ఒక్కసారి ఇల్లు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం బడ్జెట్ కరెక్ట్గా మీకు సరిపోతుంది అనుకుంటే కాల్ చేయండి.